హలో నమస్తే అండి అందరికీ. నేను Kalyan Srigiraju. Welcome to my channel Kalyan property. ఇప్పుడు మీరు చూస్తున్నది స్నేహపురి మెయిన్ రోడ్ ఆర్చ్ అండి. ఇది కరెక్ట్గా అల్కాపూర్ నుంచి టువర్డ్స్ ఉప్పల్ పోయే రూట్లో ఉన్నది ఈ కమాన్ అండి. స్నేహపురి అంటారు, అల్కాపూర్ నుంచి ఆనుకొని ఉంటుంది. ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఇలా లోపలికి వచ్చినట్టయితే మీకు కనిపిస్తున్నటువంటిది మోర్ సూపర్ మార్కెట్ అండి స్నేహపురి. ఇటు నుంచి ఈ రోడ్డు ఏదైతే ఉందో రామకృష్ణాపురం ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తుంది. అలాగే ఈ కనిపించేటువంటి రోడ్డు మీకు స్ట్రైట్గా ఇప్పుడు అటు నుంచి వచ్చామండి మనం. ఈ రోడ్డు నాగోల్ రోడ్డుకి కనెక్ట్ అవుతుంది. ఇక్కడ మీకు ఒక ఈ ప్రాజెక్ట్ని చూపిస్తున్నానండి. ఇది మీకు ఇప్పుడు 1250 ఎస్ఎఫ్టీ ఉన్న డబల్ బెడ్రూమ్ అండి. దీంట్లో కనిపిస్తున్నటువంటి దాంట్లో నేను ఇప్పుడు మీకు చూపించిపోతున్నా. Welcome to my channel. First time నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఫర్దర్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ ద్వారా ప్రెస్ చేయడం వల్ల వస్తూ ఉంటాయండి. ఇక్కడ నుంచి చాలా దగ్గరలో ఉంటుందండి. ఆ 150 to 200 మీటర్స్లోనే నాగోల్ రోడ్ కనెక్టెడ్ రోడ్ అండి. అలాగే ఇది కమర్షియల్ బిల్డింగ్ అండి. కిందంతా పైన వచ్చేసి ఇప్పుడు మీకు సెల్లార్ పార్కింగ్ని చూపిస్తున్నాను. ఇందులో 5వ ఫ్లోర్లో ఒక ఫ్లాట్ రావడం జరిగిందండి. నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ ఉన్నటువంటి ఈ ఫ్లాట్ని మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది కింద వైపు మీకు చూపిస్తున్నటువంటి కంప్లీట్గా ఫ్లాట్స్కి సంబంధించిన కార్ పార్కింగ్ ఏరియాస్ అండి. ఇది మీకు నెలకి 1500 మెయింటెనెన్స్ అండి. ఇది వచ్చేసి మీకు 18 సంవత్సరాల ఫ్లాట్స్ అండి. ఇంకా వాటర్ ప్రాబ్లం ఎలాంటి ఇబ్బంది ఏం లేదండి. జనరేటర్ లేదండి, గమనించండి. లిఫ్ట్ ఉంది, జనరేటర్ మాత్రం లేదండి, పెట్టుకోలేదు వాళ్ళు. సో ఇది మీకు సంబంధించింది మీకు కార్ పార్కింగ్ అండి. ఈ పిల్లర్ టు పిల్లర్కి మధ్యలో సగం అవతల పిల్లర్ నుంచి మధ్యలో వదిలిపెట్టి మనకు వస్తుంది. ఇక్కడ మీకు లిఫ్ట్ అండి. ఇది ఇక్కడ నుంచి మనము పైకి వెళ్ళి చూద్దాము. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. మెయింటెనెన్స్ పరంగా చాలా బాగుందండి. మీకు మంచి నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్తో ఉన్నటువంటి మంచి వెంటిలేషన్ ఉంటుంది. ఇక్కడ మనం 5th ఫ్లోర్లో ఎంటర్ అయినామండి. ఇది మీకు కనిపించేటువంటి నార్త్ ఈస్ట్ భాగంలో నుంచి ఇటు వెస్ట్ వైపు నుంచి ఎంట్రన్స్ అండి. ఇది ఇలా మీకు తీసుకొని మీకు వెస్ట్ వైపు నుంచి ఇలా లోపలికి వెళ్తామండి. ఇదంతా కూడా క్యారిడార్ కూడా మనకే ఇవ్వడం జరిగింది ఎక్స్క్లూసివ్గా. ఇక్కడ నుంచి మీరు తీసుకుంటే ఇది నార్త్ ఈస్ట్ అండి. టోటల్ అపార్ట్మెంట్కి ఈస్ట్ నార్త్ నార్త్ కార్నర్లో ఉంటుందండి. మొత్తం కలర్స్ కానీ అన్ని ఫాల్ సీలింగ్ సంబంధించిన ప్రీవియస్ వర్క్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేయించేసి ఆల్రెడీ నీట్గా కొత్తగా మెయింటైన్ చేసే విధంగా చేసి పెట్టారండి. స్విచ్ల దగ్గర నుంచి కూడా, కరెంట్ స్విచ్ల దగ్గర నుంచి కూడా చూడొచ్చు. చాలా మంచి వెంటిలేషన్ 100%, చాలా స్పేషియస్గా ఒక చూడడానికి ఎంతో కలగా ఉండేటువంటి ఒక ఫ్లాట్ని ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. ఇది సిట్టింగ్ అండి. ఇది సిట్టింగ్ ఏరియా. ఈ ఏరియాను కూడా మీరు చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. లొకేషన్ పరంగా కూడా అటు అన్ని వైపులా, అంటే అటు విజయవాడ హైవేకి కానీ నాగోల్ రోడ్డుకి కానీ అన్నిటికీ తగ్గట్టుగా ఉంటుంది. చూడొచ్చు స్విచ్లు కూడా ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది చక్కగా మీరు డైరెక్ట్గా కొనుక్కొని వెళ్ళే విధంగా ఉంటుందండి. ఒక స్పేషియస్ మీకు డైనింగ్ హాల్ అనేది రావటం జరిగిందండి. చూడొచ్చు ఎంత చక్కగా ఉందనేది. ఇది ఈ రోజుల్లో అయితే 1400 SFT కింద మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలండి. అప్పటిది కాబట్టి మీకు దీనికి ఎక్కువ 25% లెక్కన పోకుండా 10 to 15 margin పోయిందండి. ఇది ఈస్ట్ బాల్కనీ అండి, తూర్పు అనండి. ఖచ్చితంగా పొద్దునపూట ఎండ కూడా చక్కగా లోపలికి రావటం జరుగుతుంది. ఇది ఎవరైతే మనకి రామకృష్ణాపురం, అల్కాపురి, స్నేహపురి ఈ సరౌండింగ్స్లో రోడ్డుకి దగ్గర కావాలనుకున్న వాళ్ళకి ఒక మంచి చాయిస్ అండి. Don't miss this like this flat అండి. ఇది చక్కగా బెడ్రూమ్ అండి. మీరు చూడబోతున్నది రెండవ బెడ్రూము. ఇక్కడ నుంచి మీరు చూడొచ్చు, సిట్అవుట్ కూడా క్లియర్గా కనిపిస్తుంది. ప్రాపర్టీ చూడాలనుకునే వారు మమ్మల్ని సంప్రదించండి, ప్రాపర్టీ చూపిస్తాం, ఎటువంటి ఛార్జెస్ తీసుకోమండి. ఈ బెడ్రూమ్లో కూడా మీకు వుడ్ వర్క్తో సహా అంతా చేయించుందండి. సో ఎక్కడ కూడా వుడ్ వర్క్ కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ ఏం కాలేదండి, నీట్గా ఉంది, ఎటువంటి చెదలు కానీ ఏమీ లేవండి. చక్కగా మీరు తీసుకొని డైరెక్ట్గా దిగేయటమే. ఇది డైనింగ్ కోసం సపరేట్గా ఇచ్చినటువంటి పాయింట్ అండి. అక్కడ ఇక్కడ నుంచి మీరు చూసినట్టయితే ఎదురుగుండా మీకు కామన్ టాయిలెట్ ఒకటి కనబడుతుందండి. ఈ కామన్ టాయిలెట్ కంటే యువతల పక్కన మీకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది నైరుతి మూల. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. అలాగే మీకు వాస్తుపరంగా కూడా ఉండడం జరిగిందండి. ఇది అమ్మడానికి ప్రధానమైన రీజన్ వారు ఇంకొక త్రిబుల్ బెడ్రూమ్ కొనుక్కోవాలన్న ఆలోచనతోటి అమ్మటం జరుగుతుందండి. సో ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా కనిపిస్తున్నాయి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తాను, నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి పంపించండి కావాలనుకున్న వాళ్ళకి. అలాగే హైపర్ బటన్ ద్వారా పాయింట్స్ ఇవ్వటం మర్చిపోకండి. ఈ బెడ్రూమ్ నుంచి ఇలా మనం బయటికి రాగానే మీకు పక్కకే మీకు చెప్పాను కదండి, ఇది కామన్ టాయిలెట్. ఇది ఇండియన్ ఉందండి కుండి, మీకు నచ్చితే ఉంచుకోవచ్చు లేదా మార్చుకోవచ్చు అండి. సో ఈ చిన్న చిన్న ఏమన్నా ఉంటే అవి మాత్రమే ఉంటాయండి. ఇది వంటిల్లు అండి. వంటింట్లో కూడా దేవుడికి కూడా చాలా చక్కగా స్పేస్ ఇచ్చారండి. చక్కగా మీరు కనుక చెక్కతోటి కనుక డెకోరంతో షీట్స్ తోటి చేయించుకోవచ్చు అండి. ఈ పక్క నుంచి వంటిల్లు గట్టు అవన్నీ వచ్చినాయి. అలాగే వాష్ ఏరియా కూడా సపరేట్ రావడం జరిగింది. ఈ అపార్ట్మెంట్కి ఉన్నటువంటి స్పెషల్ ఎంట్రన్స్లో ఉన్నది కూడా బాల్కనీ మీకే ఉంటుంది. అలాగే వాష్ ఏరియా బాల్కనీ, అలాగే ఈస్ట్ నుంచి కూడా ఒక బాల్కనీ, మూడు ఉంటాయండి. సో ఇది గమనించగలండి. పెద్దది, మంచి సెంటర్లో 5వ ఫ్లోర్లో మంచి వెంటిలేషన్, గాలి ధారాళంగా ఉండేది కావాలనుకున్న వారు నన్ను సంప్రదించండి. అలాగే ఈ ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ తీసుకోవడం జరగదండి. ప్రాపర్టీ కొంటే మటుకు మాది 2% అనేది ఉంటుందండి ఫైనల్ రేట్ మీద. లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు మాదే మొత్తం చూసుకోవటం జరుగుతుందండి. Thank you very much for watching this channel. ఇలాంటి మంచి వీడియోస్ని చూడటం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. This is Kalyan. Thank you. Kalyan property Hyderabad. Thank you. UDS 40 yards వస్తుందండి. ఇక్కడ 1,20,000 నుంచి 1,30,000 గజం ఉందండి. Thank you very much. Please watch my channel for further notifications.